ఆది కాండము 22వ అధ్యాయము 17వ వచనం, అలాగే 15వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు అబ్రహాముతో, అబ్రహామా నీ కన్నులు పైకెత్తి చూడు, చేతనైతే ఆకాశ నక్షత్రాలను లెక్కించు, మరి నీ సంతానాన్ని ఆ విధంగా విస్తరింపజేస్తానని, అలాగే సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపజేస్తానని దేవుడు అబ్రహాముతో నిబంధన చేశాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముతో చేసినటువంటి నిబంధనలో ఆకాశ నక్షత్రాలు అనగా ఎవరు, ఆ సంతానం అనగా ఎవరు, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె ఉన్నటువంటి సంతానం అనగా ఎవరనేది ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. ఆకాశ నక్షత్రాల వలె ఉన్నటువంటి సంతానం. అబ్రహాముతో, అబ్రహామా భయపడకుము, నేను నీ కేడము, మరి నీకు బహుమానం అత్యధికమగునని మరి దేవుడు వాగ్దానం చేశాడు. అయితే మరి ఆ విధంగా జరుగునని, స్వతంత్రించుకొనునని నాకు ఎలా తెలియనని అబ్రహాము దేవునితో అడిగినట్లు చూస్తున్నాం. అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు యోధాను కన్నాడు, యోధా పెరేసును కన్నాడు తామార్నందు, పెరేసు ఎస్రోమును కన్నాడు, ఎస్రోము ఆరామును కన్నాడు, ఆరాము మరి అమినాదాబును కన్నాడు, అమినాదాబు నైసోను కన్నాడు, నైసోను షల్మాను కన్నాడు, షల్మాను రాహాబునందు బోయజును కన్నాడు, బోయజు ఆ యొక్క రూతునందు ఆ యొక్క ఒబేదును కన్నాడు, ఒబేదు యెషయాను కన్నాడు, యెషయా రాజైన దావీదును కన్నాడు, దావీదు ఆ ప్రకారంగా ఆ యొక్క మరి తనకు రెహబామును కన్నాడు, రెహబాము మరి అబియాను కన్నాడు, అబియా ఆసాను కన్నాడు, ఆసా యెహోషాపాతును కన్నాడు, యెహోషాపాతు యెహోరామును కన్నాడు. ఆ విధంగా అబ్రహామును మొదలుకొని దావీదు వరకు 14 తరాలు, దావీదు నుంచి యూదులు బబులోనుకు కొనిపోబడిన దినం వరకు 14 తరాలు, యూదులు బబులోనుకు కొనిపోబడిన దినం నుంచి మన ప్రభు అయినటువంటి తండ్రి అయినటువంటి మరి ఆ యొక్క యోసేపు వరకు 14 తరాలు, సుమారు 40 తరాలు అబ్రహాము నుంచి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వరకు. మరి అంతకుముందు ఆ యొక్క అబ్రహాము నుంచి ముందు నోవాహు వరకు 10 తరాలు, వారందరూ కూడా 600 సంవత్సరాల్లోపు జీవించారు. నోవాహు ముందు మరి 10 తరాలు సుమారు 1000 సంవత్సరాల్లోపు జీవించారు ఆదాము వరకు. ఆదాము నుంచి నోవాహు వరకు 10 తరాలు, నోవాహు నుంచి అబ్రహాం వరకు 10 తరాలు, అబ్రహాము నుంచి యేసు ప్రభు వారి వరకు సుమారు 42 తరాలు. మరి ఈ యొక్క 62 తరాలు ఆదాము నుంచి యేసు ప్రభు వారి వరకు 62 తరాలు, 62 తరాలు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 62 తరాల్లో 4000 సంవత్సరాలు, 4000 సంవత్సరాల్లో మరి మలాకి నుంచి క్రొత్త నిబంధన వరకు 400 సంవత్సరాలు మరి ఖాళీగా ఉన్నది. సుమారు 3600 సంవత్సరాలు అయ్యా మరి ఆదాము నుంచి యేసు ప్రభు వారి వరకు 3600 ప్లస్ 400 4000 సంవత్సరాలు. యేసు ప్రభు వారి నుంచి ఇప్పుడు వరకు సుమారు 2000 సంవత్సరాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం మరి ఈ లోకానికి వచ్చినట్లు చూస్తున్నాం. మరి ప్రభునందు ప్రియమైన ఆదాము 6000 సంవత్సరాల క్రితం మరి అవుతున్నట్లుగా చూస్తున్నాం. మరి ఈ యొక్క ప్రపంచంలో మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి నమ్మిన వారు, విశ్వసించిన వారు, రక్షణ పొందినవారు, బాప్తీసం పొందినవారు, వాక్య ప్రకారం దేవుని యందు విశ్వాసం ఉంచి మరి పరిశుద్ధాత్మను పొందినవారు, మరి దేవుని యొక్క అగ్ని బాప్తీసం పొందినవారు, ఈ విధంగా మరి దేవుని కోటాను కోట్ల మంది మరి అనేక తరాల్లో ఇప్పుడే మరి మన యొక్క తరంలో ప్రపంచ జనాభా 800 కోట్లు. ఈ విధంగా అన్ని తరాల్లో మరి ఎన్నో రకాలుగా ఒక్కడిగా ప్రారంభించినటువంటి ఆదాము ఆయన మరి ఎన్నెముకైనటువంటి అవ్వ వారి ద్వారా మరి ఈ ప్రపంచం మరి మరి నిర్మాణమైనట్లుగా చూస్తున్నాం. కాబట్టి ఆకాశ నక్షత్రాలు అనగా యేసు ప్రభు వారి యొక్క రక్తంతో కడగబడిన వారు, కొనబడిన వారు, విశ్వాసం ఉంచిన వారు, దేవుని యొక్క వాక్యంలో, దేవుని యొక్క జ్ఞానంలో ఆయనకి ఇష్టలైన వారు, మరి వారందరూ కూడా ఆకాశ నక్షత్రాల సమూహాన్ని దేవుని యొక్క మరి ఆకాశ నక్షత్రాలు అబ్రహాములో నుండి, అబ్రహాము రొమ్ములో నుండి ఆకాశ నక్షత్రాలు మరి చూడు అంత సంతానాన్ని విస్తరింపజేస్తానని దేవుడు వాగ్దానం చేసినట్లుగా, నిబంధన చేసినట్లుగా మనమంతా ప్రభు అయినటువంటి పరలోకం నుండి వచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మరి సంబంధము మరి సంతానమై ఉన్నామని దేవుని లేఖనం సెలవిస్తుంది. అయితే సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని మరి విస్తరింపజేస్తానని దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేశాడు. మరి ఆ సముద్ర తీరమందలి ఇసుక రేణువులు సంతానం అనగా ఎవరంటే మరి అబ్రహాముకి మరి దేవుడు మరి పిలిచాడు. 75 సంవత్సరాలప్పుడు పిలిచాడు. దేవుడు పిలిచి మరి తెరహు నుంచి, ఆ ఊరనే పట్టణం నుంచి పిలిచి ఆ ప్రకారంగా అబ్రహాము దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానం నీ గర్భము పుట్టబోవాడే నీ కుమారుడు అవుతాడని. కనాను దేశం దేవుడు చెప్పినట్లు వచ్చాడు. కానీ అయితే కరువు వచ్చింది. కరువు వచ్చిన సమయంలో మరి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము మరి కరువు వచ్చిన సమయంలో మళ్ళా ఆయన ఐగుప్తు దేశానికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఐగుప్తు దేశం వెళ్ళటాన్ని బట్టి కరువు తీరిపోయిన తర్వాత అక్కడి నుంచి మరలా కనాను దేశం వచ్చే సమయంలో హాగరును తీసుకొని వచ్చారు. హాగరును తీసుకుని వచ్చి 10 సంవత్సరాలకి మరి శారా ఒక సలహా ఇచ్చింది. ఏంటంటే ఆ యొక్క దేవుని మీద విశ్వాసం ఉంచడం చేతగాక రెండవదిగా శారా మాట విన్నాడు. ఒక తప్పు, ఆ యొక్క ఐగుప్తు దేశానికి విశ్వాస వీరుడైనటువంటి ఆ యొక్క అబ్రహాము ఐగుప్తు దేశం వెళ్ళటం ఒక నేరం అయితే, రెండవదిగా శారా మాట విన్నాడు, హాగరును చేర్చుకున్నాడు, ఆమె గర్భవతి అయింది. అలాంటి సమయం నుంచి హాగరు ఆ యొక్క శారా ఆయన లెక్క చేయట్లేదు. ఆమె లెక్క చేయపోయేసరికి వెంటనే మరి శారా మరి ఆమెని చాలా బాధించడం మొదలేసింది, చాలా ఆమెను దుఃఖపెడతాం మొదలేసింది. అలాంటి తట్టుకోలేక మరి షూరు అరణ్యంలో హాగరు పారిపోయింది. గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె పారిపోయిన సమయంలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. బెయేర్లహోయి రోయి, నన్ను చూసిన వానిని నేను చూశానని. మరి ఇస్మాయిల్ అనగా దేవుడు వినును, మరి దేవుడు వినే దేవుడు. మరి దేవుడు చూశాడు. దేవుడు ప్రత్యక్షమై హాగరు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగినప్పుడు నా యజమానురాల దగ్గర నుంచి పారిపోతున్నానని చెప్పినప్పుడు మరి అక్క నువ్వు వెళ్ళి నీ యజమానికి లోబడి ఉండు, ఎందుకంటే నిన్ను నేను బహుగా ఆశీర్వదించబోతున్నాను, బహుగా దీవించబోతున్నాను. నీ గర్భంలో నుండి 12 మంది రాజులు వస్తారు, వారు కూడా విస్తారంగా మరి ఆశీర్వదించబడతారని దేవుడు చెప్పినట్లుగా దేవుని మాట విని దేవునికి మరి దేవుని మాట విని మరలా ఆ హాగరు వచ్చి శారాయికి లోబడి మరి జీవిస్తున్న సమయంలో మరి 86 సంవత్సరాలు వచ్చినాయి అబ్రహాంకి. కుమారుడు పుట్టాడు. మరి హాగరు కుమారుడు పుట్టాడు. 13 సంవత్సరాలప్పుడు ఆ యొక్క హాగరు ఇస్మాయిల్కి 13 సంవత్సరాలు వచ్చినప్పుడు మరి అబ్రహాము మరి సున్నతి చేసినట్లుగా చూస్తున్నాం. సున్నతి చేసినప్పుడు దేవుడు చెప్పాడు అబ్రహాముతో చెప్పాడు, మరి ఆ యొక్క హాగరు యొక్క సంతానమైనటువంటి ఇస్మాయిల్ని 12 మంది రాజులుగా చేస్తాను, అతన్ని బహుగా విస్తరింపజేస్తానని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ఆ ప్రకారంగా మరలా 15వ అధ్యాయంలో దేవుడు దర్శించాడు అబ్రహాముని శారాని. తర్వాత 99 సంవత్సరాలు వచ్చినప్పుడు మరలా దేవుడు దర్శించాడు. దర్శించి మరి అబ్రహాము మంచి దేవునికి మంచి విందు చేసి మంచి భోజన పదార్థాలు అర్పించినప్పుడు మరి గుడారంలో ఉన్నటువంటి శారా ఎక్కడున్నదని దేవుడు అడిగాడు. ఆమె గుడారంలో ఉండి రొట్టెలు చేస్తుంది. మరి మరి అబ్రహాము అప్పగించినటువంటి పనిని చేస్తున్న సమయంలో ఆ రొట్టెలు ఆ యొక్క ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత మంచి ఎంత రుచిగా ఉన్నాయో దేవుడు భుజిస్తూ నీ భార్య అయిన శారా ఎక్కడున్నదని అడిగినప్పుడు గుడారములో ఉన్నదని చెప్పాడు. మరి గుడారములో ఉన్నటువంటి ఆ శారాను దేవుడు చూస్తూ ఆ రొట్టెలు చూస్తూ ఆ రొట్టెలు ఏ విధంగా చక్కగా తయారు చేయబడినాయో ఆ రొట్టెలు చూస్తూ ఆమె భుజిస్తూ ఆమెను దీవించినట్లుగా మీదటికి ఈ సంవత్సరానికి మరలా నీకు కుమారుడు ఉంటాడని చెప్పినప్పుడు ఆమె నవ్వినట్లుగా చూస్తున్నాం. ఆమె నవ్వింది. మరి ఆ యొక్క 99 సంవత్సరాల అబ్రహాంకి మరలా కుమారుడు పుడతాడని మరి ఆ విధంగా వారు మరి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రకారంగానే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా సంవత్సరానికి మరలా కుమారుడు పుట్టాడు. కుమారుడు పుట్టి 6 నెలలు గడిచిన తర్వాత వారు విందు చేస్తున్న సమయంలో, విందు మరి చేస్తున్న సమయంలో మరి హాగరు కుమారుడు అయినటువంటి ఇస్మాయేలు మరి ఇస్సాకును చూసి పరిహసించినట్లుగా చూస్తున్నా. అక్కడ దేవుడు మరి ఎప్పుడైతే ఆ రెబెకాకు చెప్పిన ఆ యొక్క శారాకి చెప్పినప్పుడు మరి ఏ విధంగా నవ్విందో, మరి తన కుమారుడు పుడతాడని చెప్పినప్పుడు ఏ విధంగా నవ్విందో, ఎక్కడైతే తన కుమారుడు పుట్టిన తర్వాత పాలు విడిచిన తర్వాత మరి హాగరు కుమారుడు ఇస్మాయిల్ చూసి నవ్వటాన్ని బట్టి సహించలేక నా కుమారుడితో పాటు దాసురాలు కుమారుడు వారసుడు కానాడు, ఆమెను ఉండటానికి వీల్లేదు అని వారు తల్లిని కుమారుడిని పంపించివేయమని చెప్పినప్పుడు అబ్రహాము బహుగా దుఃఖించాడు. మరి దేవునికి ప్రార్థన చేశాడు, నా కుమారుడైనటువంటి ఇస్మాయేలు నీ సన్నిధిలో ఉండడానికి కృప అనుగ్రహించని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవుడు కూడా అంగీకరించాడు. మరి ఏం చేయమంటావు ఈ సమయంలో? శారా చూస్తే పంపించివేయమంటుందని చెప్పినప్పుడు దేవుడు చెప్పాడు, నీ భార్య అయినటువంటి శారా మాట విను, మరి శారా ద్వారా పుట్టినటువంటి సంతానమే నీ సంతానం అని చెప్పాడు. అయితే నీ కుమారుడైనటువంటి అతడు నీ కుమారుడే కాబట్టి అతను కూడా బహుగా నేను మరి వ్యాపిస్తాను, విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మరి దేవుడు చెప్పిన విధంగానే తీసుకెళ్ళి పారాన అరణ్యంలో మరి హాగరు కుమారుడైనటువంటి ఇస్మాయిల్ని వదిలి మరి ఎంతో దుఃఖంతో మరి వేదనతో మరి అబ్రహాము తిరిగి వచ్చినట్లు చూస్తున్నాం. ఎప్పుడైతే హాగరు పారాన అరణ్యంలో మరి ఉన్నదో తన కుమారుని యొక్క చావు చూడలేక, నీళ్లు లేక, మరి రాయి విసిరినంతగా దూరం క్రింద పడేసి ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె కన్నులు తెరిచాడు. ఆమె నీటి ఊటను చూసినట్లుగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు నీ కుమారుని చేపట్టుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆ పారాను అరణ్యంలో అతన్ని గొప్ప విలుకాడిని చేస్తాను, గొప్ప 12 మంది రాజులు అతని నుండి వస్తారు, అతన్ని బహుగా ఆశీర్వదించొద్దని హాగరుని దేవుడు బలపరిచినట్లుగా దీవించినట్లుగా చూస్తున్నాం. నన్ను చూసిన వారిని నేను చూశానని మరి ఆ విధంగా హాగరు ఈజిప్ట్లో ఉన్నటువంటి ఒక కుమార్తెని తీసుకొచ్చి మరి ఇస్మాయిల్కి వివాహం జరిగించింది. ఇస్మాయిల్ అనగా దేవుడు వినును అని అర్థం. కాబట్టి ఆ ప్రకారంగా మరి సముద్ర ఇసుకరేణువులంత సంతానం మరి ఇస్మాయిలీల సంతానం. అలాగే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇస్సాకు సంతానం. ఇస్సాకు అనగా అబ్రహాం కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు మరి యాకోబుని కన్నాడు. యాకోబు 12 మందిని కన్నాడు. ఇద్దరు భార్యలు, ఇద్దరు మరి పనికత్తెలు. ఈ నలుగురు ద్వారా యాకోబు మరి 12, మరి రూబేను, షిమ్యోను, యోధ, లేవి, మరి అలాగే ఆ యొక్క మరి ఇశ్శాఖారు, జెబూలూను, దాను, గాదు, మనష్షే, ఆ యొక్క ఆషేరు, ఈ విధంగా మరి ఇశ్శాఖారు, మరి యోసేపు, బెన్యామీను, మరి నప్తాలి, ఈ విధంగా 12 మంది కుమారులు, ఒక కుమార్తె దేనాన్ని కన్నప్పుడు మరి ఆ సమయంలో మరి చక్కగా కనాను దేశంలో వారు ఉంటున్న సమయంలో అక్కడ దేవుడు ఒక ఆలోచన చేశాడు. మరి యోసేపు అని మరి రాహేలు చనిపోయిన తర్వాత యోసేపు తండ్రికి ఇష్టగా ఉన్నాడు, అలాగే దేవునికి ఇష్టడిగా ఉన్నాడు, కలలు చూశాడు, దేవుని అనుగ్రహాన్ని పొందాడు. ఆ ప్రకారంగా వారందరూ గుంటలో వేసి మిద్యానీయులకు అమ్మేసి, ఇస్మాయిల్కి అమ్మేసి, తర్వాత ఐగుప్తు దేశంలో ఇస్మాయిల్ పోతీఫరుకి అమ్మేసి, పోతీఫరు ఆ యొక్క కటాక్షం పొంది కూడా అక్కడ ఒక మరి శోధన వచ్చినప్పుడు అక్కడి నుంచి మళ్ళా చెరసాలలో పడి చెరసాలలో కటాక్షం పొంది చెరసాలలో నుంచి మళ్ళా రాజు దగ్గరికి వెళ్ళి రాజు యొక్క అనుగ్రహం పొంది అక్కడ రాజు తర్వాత రాజుగా యోసేపు ఉన్న సమయంలో దేవుడు ముందుగానే మరి యోసేపును రాబోయే కరువులో ఇశ్రాయేలీయులను తప్పించడానికి మరి పంపించాడు. సుమారు యాకోబు అతని యొక్క కుమారులు 70 మందిగా మరి ఐగుప్తు దేశానికి కరువులో నుంచి తప్పించుకోవడానికి యోసేపు అక్కడ ప్రధాని అయి రాజు తర్వాత రాజుగా ఉన్నాడని ఎరిగి వారు సుమారు మరి గోషేను ప్రాంతంలో మరి ఫరో వారికి నివాస స్థానాలు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ఆ విధంగా అబ్రహాంతో దేవుడు చెప్పాడు. మరి అబ్రహాం కూడా అడిగాడు, నేను ఈ విధంగా ఆశీర్వదిస్తావని, మరి ఆ దేశాన్ని నేను స్వతంత్రించుకుంటానని నాకు ఎలా తెలియనని అబ్రహాం అడిగి దేవునికి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, మరి ఆ యొక్క 3 ఏండ్ల ఆ యొక్క పొట్టేల్ని, 3 ఏండ్ల పెయ్యిని, ఒక గువ్వను తీసి వాటికి సగానికి ఖండించి ఆ యొక్క దేవునికి మొరపెట్టినప్పుడు, దేవునికి బ్రతిమలాడినప్పుడు, దేవుడు ఆ అర్పణ అంగీకరించినప్పుడు మరి ఆ సమయంలో గ్రద్దలు ప్రత్యక్షమయ్యి గ్రద్దలను తోలివేశాడు. మరి గ్రద్దలను తోలివేసినప్పుడు కటిక చీకటి ఆయన్ని కమ్మింది, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. అలాంటి సమయంలో అగ్నిలో నుంచి దేవుడు ప్రత్యక్షమై ఆ ఖండాల గుండా నడుస్తూ మరి అబ్రహాంతో చెప్పాడు, అబ్రహామా, ఇదిగో 400 సంవత్సరాలు నీ జనము తమది కాని దేశంలో నీ సంతతి వారు పరదేశులుగా ఉంటారు, నీ 4వ తరం వారు మళ్ళా ఇక్కడికి వస్తారు అని దేవుడు చక్కగా చెప్పాడు. మరి బెయేర్షెబా మొదలుకొని అలాగే ఆ యొక్క మరి యూఫ్రటీస్ నది వరకు ఉన్నటువంటి 10 జాతులు వారందరినీ కూడా మరి జయిస్తారు, స్వాధీనపరుచుకుంటారు, వెళ్ళగొడతారు. మరి ఈ ప్రాంతం అంతా నెగేబు, దక్షిణ పాలస్తీనా అంతా కూడా నీకు, నీ పిల్లలకి, నీ సంతానానికి మరి ఇవ్వబోతున్నానని చెప్పినప్పుడు నువ్వు సమాధానం గలవై వాడవై వెళ్తావు, ముదిమి వచ్చు వరకు, వృద్ధాప్యం వరకు జీవిస్తావని మరి చెప్పినట్లుగా మరి అబ్రహాం కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు 70 మందితో ఐగుప్తు దేశం వెళ్ళారు. ఐగుప్తు దేశం వెళ్ళి 430 సంవత్సరాలు అక్కడ వెట్టి చాకిరీ చేస్తున్న సమయంలో దేవుడు మరలా మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషే తండ్రి పేరు అమ్రాము, అమ్రాము తండ్రి పేరు మరి కహాతు, కహాతు తండ్రి పేరు లేవి, లేవి తండ్రి పేరు యాకోబు, యాకోబులో నుంచి వచ్చినటువంటి లేవి, లేవిలో నుంచి వచ్చినటువంటి కహాతు, కహాతులో నుంచి వచ్చినటువంటి అమ్రాము, అమ్రాము కుమారుడైనటువంటి మోషే మరలా ప్రజలందరికీ నాయకత్వం వహించి దేవుని చేత శక్తి పొంది ఆ యొక్క మరి గొర్రెలు మేస్తూ, మరి గొర్రెలు మేపుతూ దేవుని యొక్క మరి హోరేబు కొండ మీద దేవుడు ప్రత్యక్షతను చూసి మరలా వారందరినీ విడిపించి మరి 70 మందిగా వెళ్ళినటువంటి వారు 6,03,550 మందిగా మరి 21 సంవత్సరాలు దాటిన వారు, వారందరూ కూడా 21 సంవత్సరాలు నిండిన వారు. మిగిలిన చిన్నపిల్లలు మరి ఎంతోమంది ఉన్నారు, సుమారు 30-40 లక్షల మంది. వారందరిని కూడా అరణ్య యాత్రలో మరి మోషే నడిపించినట్లుగా చూస్తున్నాం. సుమారు 46 సంవత్సరాలు 42 చోట్ల ప్రదేశాల దగ్గర మరి ఆగుకుంటూ మరి ఆ విధంగా పిస్గా కొండ మీద మోషే మరి యొక్క కనాను దేశాన్ని చూశాడు, కానీ కనాను దేశంలో ప్రవేశించలేకపోయాడు. ఆ ప్రకారంగా మోషే తర్వాత అతని మరి శిష్యుడైనటువంటి ఆ యెహోషువ మీద చేతులుంచినప్పుడు మోషే యెహోషువ జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడు. మోషే ఏ విధంగా మరి ఎర్ర సముద్రాన్ని చీల్చాడో అలాగే యెహోషువ కూడా మరి యొర్దాను నదిని చీల్చి మరి కనాను దేశంలో ప్రవేశించి ఆ యొక్క మరి యెరికో, హాయి, మరి అమోరీలు, మరి ఆ విధంగా మరి అబ్రహాముతో అమోరీల అక్రమం సంపూర్ణం కాలేదు అన్నాడు. కానీ ఇప్పుడైతే సంపూర్ణమైంది. మరి ప్రవేశించారు. ఎక్కడికి ప్రవేశించారంటే కనాను దేశంలో ప్రవేశించారు. యెహోషువ నాయకత్వంలో సుమారు 31 మంది రాజుల్ని, 10 జాతుల వారిలో ఉన్నటువంటి 31 మంది రాజుల్ని హతమార్చి వారి దేశాల్ని, వారి ప్రాంతాల్ని మరి యోర్దాను అవతల 2.5 గోత్రాలు, అలాగే యోర్దాను తర్వాత 9.5 గోత్రాలు వారు పంచుకొని ఆ విధంగా పాలు తేనెలు ప్రవహించే దేశంలో జీవిస్తున్న సమయంలో మరి వారందరూ కూడా చక్కగా దేవుని ధర్మశాస్త్ర ప్రకారం వారు నడుస్తూ దేవుని న్యాయ విధులు అనుసరిస్తున్న సమయంలో వారందరూ కూడా దేవుడు మరి న్యాయాధిపతులు నిలబెట్టాడు. 13 మంది న్యాయాధిపతులు నిలబెట్టాడు. ఆ తర్వాత వారికి రాజు కావాలంటే దేవుడు సౌలును రాజుగా ఏర్పాటు చేశాడు. సౌలు తర్వాత దావీదును ఏర్పాటు చేశాడు. దావీదు తర్వాత రెహబామును ఏర్పాటు చేశాడు. రెహబాము తర్వాత మరి దావీదు తర్వాత సొలొమోన్ని రాజుగా ఏర్పాటు చేశాడు. సొలొమోను తర్వాత రెహబామును ఏర్పాటు చేశాడు. సొలొమోను చేసిన తప్పులకి దేవుడు మరి ఆ యొక్క రాజ్యాల్ని రెహబాము జీవితంలో 12 గోత్రాల్ని, 10 గోత్రాలు ఒక ఇశ్రాయేలు దేశంగా, 2 గోత్రాల్ని యూదా దేశంగా దేవుడు నియమించాడు. ఆ ప్రకారంగా వారు యూదా దేశం, ఇశ్రాయేలు దేశం వారందరూ కూడా చక్కగా పరిపాలన చేస్తున్న సమయంలో దేవుల్లో ఉన్నంతకాలం వారు 3 పువ్వులు 6 కాయలుగా నడిచింది. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి మరలా అన్య దేశంలో మరి దేవుణ్ణి దుఃఖపరిచారో, అన్య దేవతలను పూజించారో, వారి స్థితి దేవుణ్ణి విడిచిపెట్టి వారి ఇష్టానుసారంగా ఎప్పుడైతే జీవిస్తున్నారో దేవుడు మరలా వారిని అష్షూరీయులకు అప్పచెప్పాడు. కొంతకాలం మరలా వారు రియలైజ్ అయినప్పుడు, వారు ప్రభు దగ్గర మరి బ్రతిమలాడుకున్నప్పుడు, వారు హీనదశకు చేరుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు కనికరించాడు. మరలా మరి వారిని నిలబెట్టాడు, ఆ దేశంలో ఉంచాడు. మరలా తర్వాత మరి ఇష్టానుసారంగా మరలా మరలిపోయినప్పుడు వారు బబులోనీయులకు అప్పచెప్పాడు దేవుడు. కొన్నిసార్లు అష్షూరీయులకు అప్పచెప్పాడు, కొన్నిసార్లు ఆ యొక్క పారసీకులకు అప్పచెప్పాడు, రోమాలకు అప్పచెప్పాడు. ఈ విధంగా వారు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉన్నంతకాలం వారితో దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే భయాన్ని విడిచిపెట్టి మరి వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారో రకరకాల ప్రదేశాలకు అప్పచెప్పాడు. చివరికి రోమా సామ్రాజ్యంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యెరూషలేములో బెత్లెహేములో పుట్టినట్లుగా చూస్తున్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం మరి మా యొక్క వరల్డ్ బ్యాంకులో పుట్టినట్లు బెత్లెహేంలో యెరూషలేముకు 10 కిలోమీటర్లు ఉన్న దూరంలో ఆ యొక్క యేసు ప్రభు వారు పుట్టారు. అక్కడ యెరూషలేము దేవాలయం గతంలో మరి ఒకసారి సొలొమోను కట్టాడు, తర్వాత మరి పడిపోయిన తర్వాత నెహెమ్యా, మరి ఎజ్రా, మరి అలాగే జెరుబ్బాబెలు నాయకత్వంలో మరలా దేవాలయాన్ని కట్టారు. రెండవ దేవాలయాన్ని మరి కట్టారు యేసు ప్రభు వారి దేవాలయం. యేసు ప్రభు ఆ సమయంలో వచ్చిన సమయంలో మరి టైటస్ అనే చక్రవర్తి ఆ దేవాలయాన్ని పడగొట్టినట్లు చూస్తున్నాం. అక్కడి నుంచి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే ప్రాంతంలో మరి 2000 సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారిని ఎప్పుడైతే సిలువేశారో మరి దేవుని వారు సిలువేయి, మరి యేసు ప్రభు వారిని పిలాతు అన్నారు, సిలువేయి సిలువేయి అని కేకలు వేసినప్పుడు, ఇదిగో మీ రాజు అని పిలాతు అడిగినప్పుడు, కైసరు తప్ప మాకెవరు రాజు లేరు, కైసరే మాకు రాజు కాబట్టి అని చెప్పినప్పుడు మరి ఆ విధంగా సిలువ వేసి ఆ దోషం, ఆ పాపం, ఆ శాపం సుమారు 1900 సంవత్సరాలు వారి మీద పడి బబులోనీయుల చేతిలో, అష్షూరీయుల చేతిలో, అలాగే ఆ యొక్క మరి పర్షియన్ గ్రీకు సామ్రాజ్యంలో, మరి ఈ విధంగా మరి రోమా సామ్రాజ్యంలో వారు అదే అనేక రకాలుగా శ్రమలు పడుతూ ఉన్న సమయంలో ప్రభు దేవుడు కనికరించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రకారంగా మరి ఇశ్రాయేలు అనగా అబ్రహాము సంతానం భూమి మీద మరి విస్తారంగా వారు మరి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి చెదిరిపోయినటువంటి వారంతా కూడా మరి 1948 ఆ యొక్క మరి ఆగస్టు 14వ తారీఖు, మే 14వ తారీఖున వారికి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో వారందరూ కూడా మళ్ళీ ఆ ప్రదేశానికి వారి స్వాస్థ్య భాగాలు దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ ప్రాంతానికి చేరుకున్నట్లుగా చూస్తున్నాం. అయితే 1400 సంవత్సరాల క్రితం మళ్ళా ముస్లింలు, మళ్ళా ఇస్మాయిలు, మిద్యానీయులు వారందరూ కూడా మరి అదే ప్రాంతంలో అలక్సా డోమ్ ఆఫ్ the రాక్ను కట్టుకొని స్థిరపడ్డారు. అయితే యేసు ప్రభు వారు కూడా మరి యెరూషలేముకి 10 కిలోమీటర్ల దూరంలో మరి ఆ యొక్క బెత్లెహేం నగరంలో జన్మించాడు. అదొక దేవాలయం. అయితే మరి యూదులు కూడా ఆరాధించే దేవాలయం యెరూషలేం దేవాలయం. మరి సొలొమోను కట్టినటువంటి మందిరం అక్కడ గోడ ఉన్నది కాబట్టి యెరూషలేం అనేది ప్రపంచ దేశంలో మరి ఒక కేంద్రంగా మరి మాకు కావాలి, మరి మాకు కావాలని వారు కొట్లాడుతున్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము చేసినటువంటి పొరపాటు ఏంటంటే కరువులో మరి దేవుని యందు విశ్వాసం ఉంచాల్సిన అబ్రహాము మరి ఐగుప్తుకి వెళ్ళాడు. రెండవదిగా భార్య శారా మాట విన్నాడు. తర్వాత ఆ శారా మాటని మళ్ళా హాగర్ను పంపించేశాడు. ఈ ప్రకారంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆకాశ నక్షత్రాల సంతానం. మా యొక్క ఆకాశ నక్షత్రాలు అనగా ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మరి కుమారులు, రాజ్య సంబంధులు. పరలోకానికి అన్ని మతాల్లో, అన్ని ప్రదేశాల్లో, అన్ని ప్రాంతాల్లో ఎవరైతే దేవుని యందు మరి యూదుల్లో కానీ, ఇశ్రాయేల్లో కానీ, 12 గోత్రాల్లో కానీ, మరి ఆ యొక్క ముస్లిం సహోదరుల్లో కానీ ఎవరైతే యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ పరలోక రాజ్యం వారసులు. అబ్రహాము యొక్క కుమారులు ఎవరంటే ఇస్సాకు కుమారులు, ఇస్మాయిల్ కుమారులు. అలాగే మూడవదిగా మరి శారా 127 సంవత్సరాలు మరి ఉండి చనిపోయిన తర్వాత మరి ఆ తర్వాత అబ్రహాము కెతూరాను చేసుకున్నాడు. కెతూరాల నుంచి అష్షూరీయులు వచ్చారు. ఈ విధంగా మరి ప్రపంచమంతా తెల్లవాళ్ళు, నల్లవాళ్ళు, ఎరుపు వాళ్ళు, మరి ప్రపంచమంతా మరి ఉన్నటువంటి దేవుని యేసు ప్రభు రక్తంతో కడగబడిన వారు, కొనబడిన వారంతా కూడా పరసంబంధమైనటువంటి మరి క్రీస్తుతో కూడా మరి లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతికే వారందరూ కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వారందరూ కూడా దేవుడు అబ్రహాంతో నిబంధన చేశాడు. నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె, భూమి యొక్క ఇసుక రేణువుల వలె నేను విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన కార్యాన్ని, ఆయన సంకల్పాన్ని ఆయన జరిగించుకుంటున్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలిగిన గాక. ఆమేన్.